సో చూస్తున్నాం రీసెంట్ ఇష్యూస్ మనం. అనగాని సత్యప్రసాద్ గారు అంటే పేరు పెట్టకుండా రాశారనుకోండి. సో అనగాని సత్యప్రసాద్ గారికి సంబంధించి హైదరాబాద్లో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి, ఆయన ఇక్కడికి వస్తే రకరకాలైనటువంటి మనుషులు ఆయన కలుస్తూ ఉన్నారని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఒక లేఖ రాసింది. తర్వాత అనిత గారి పిఏకి సంబంధించినటువంటి వ్యవహారం. సో ఇక్కడ YCP ఏమడుగుతుందంటే, ఓకే వాళ్ళు తప్పు చేశారు, మీరు బహిరంగంగా చెప్పారు, సో వాళ్ళని పదవి నుంచి జగదీష్ అనేటువంటి వ్యక్తిని మీరు పోస్ట్ నుంచి తొలగించారు, ఎందుకని విచారణ జరపట్లేదు? ఇప్పుడు ఇందాక మనకు విన్నాం బండారు వంశీకృష్ణ గారు బహిరంగంగా చెప్పేటటువంటి ధైర్యం, దమ్ము కూటమి ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి. So at the same time వాళ్ళ మీద విచారణ జరిపి వాస్తవాలు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంది. సో ఆరోపణలు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే స్పందిస్తామో, సో ఆరోపణలు నిజమా కాదా అని తేల్చి చెప్పాల్సినటువంటి ఒక విచారణ అనేది కంపల్సరీ అవసరం. ఏమంటారు వివేక్ బాబు గారు?
ముందుగా మీకు ప్యానల్, నా వాయిస్ నాకే వస్తుంది.
ఓకే ఓకే,
ముందుగా మీకు ప్యానల్ సభ్యులకు, Prime9 వీక్షకులకు గుడ్ మార్నింగ్. ముఖ్యంగా కూటమి ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం, నా వాయిస్ నాకే వస్తుంది.
అది తీసేసేయండి ఒకసారి, తీసేసి మాట్లాడండి. ఇయర్ బడ్స్ తీసేసి,
లేదు, నేను మాట్లాడబోతే మీరు మాట్లాడేది వినపడదు నాకు.
ఇయర్ బడ్స్ తీసేసి మాట్లాడండి సార్ ఒకసారి.
ఇయర్ ఫోన్స్ బర్డ్స్ కాదు ఇవి, మా mic.
Yeah okay okay, yeah
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. సో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏమైతే మేము వాగ్దానం ఇచ్చామో, YCP ప్రభుత్వం లాగా ఉండము, జవాబుదారితనంగా ఉంటాము, అలాగే అకౌంటబిలిటీ అనేది ఒకటి తీసుకొస్తాము. కాన్ఫిడెన్షియల్ జీవోల పేరుతో దాదాపు 4 ఏళ్ల పాటు ప్రభుత్వంలో వచ్చిన ప్రతి జీవోను దాచిపెట్టి హైకోర్టు జీవోలను బయటకు పెట్టు అని చెప్పే వరకు తెచ్చుకున్న గత ప్రభుత్వానికి సంబంధించిన విషయాలకు సంబంధించినవి అలా చెయ్యమని చెప్పి నమ్మి ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేట్ 164. సో ఏదైతే ఎక్కడైతే పొరపాట్లు జరుగుతున్నాయో లేకపోతే తప్పులు జరుగుతున్నాయో వాటిని బహిరంగంగానే ప్రజల ముందే పెట్టి ప్రజలకు అర్థమయ్యేలాగా, లేకపోతే ఇదిగో మా సైడ్ నుంచి ఏవైతే తప్పులు జరుగుతున్నాయో లేకపోతే మా కూటమి ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులకు సంబంధించిన ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళని ఉపేక్షించమని డే 1 అసెంబ్లీలో ఏదైతే ప్రమాణ స్వీకారాలు జరిగేటప్పుడు చెప్పామో దానికి అనుగుణంగా ఎమ్మెల్యేలు అండ్ మంత్రులకు సంబంధించిన క్యాబినెట్లో సంబంధించిన చర్చించినప్పుడు కూడా మీకు 1-2 అవకాశాలు ఇస్తాము, మూడో అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము. ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులకు సంబంధించిన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు, క్యాబినెట్ సహచరులకు చెప్పిన విషయాలు ఇవన్నీ మంత్రులకు వారి వారి పార్టీ అధినేతలు చెప్పారు. అలాగే క్యాబినెట్గా ఒక కూటమి ప్రభుత్వంలో 3 పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు కూడా ఓపెన్ గానే చెప్పారు. అది కూడా మనము ఓపెన్ గానే చాలాసార్లు చర్చించుకున్నాం. ఏం చెప్తున్నానంటే గత ప్రభుత్వంలో లాగా మేమేమి దాచిపెట్టట్లేదు. ఒకే వ్యక్తి సకల శాఖ మంత్రిగా ఎవరికి ఎమ్మెల్యేలకు మంత్రులకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వచ్చిన ముఖ్యమంత్రి పేషీ దగ్గరికి కానీ లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓకి వచ్చినా కానీ కలవనీకోకుండా గంటల తరబడి వెయిట్ చేయించి పంపించారనేది వాళ్ళు చెప్పిన మాటే ఓడిపోయిన తర్వాత. సో ఇలాంటి పనులు మా దగ్గర జరగకుండా ఉండడానికి తప్పులు జరిగినప్పుడు వెంటనే వాటిని ఆ తప్పును మళ్ళీ రిపీట్ కాకోకుండా, ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఏదైతే పిఏ విషయానికి సంబంధించిన వ్యక్తిగత సహాయకుడు కింద, అనిత గారి సహాయకుడి కింద ఉన్న వ్యక్తికి సంబంధించినవి ఫిర్యాదులు, అంటే పక్కాగా ఇది మా దగ్గర దోపిడీ జరిగిందనే కోణాన్ని ఏదైతే చెప్పారో కొన్ని ఫిర్యాదులు అందాయి. వాటిని ఎప్పటికప్పుడు వాటిని బయటికి పెట్టి, అంటే ఫిర్యాదులు ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు ఒక వ్యక్తి నాకు ల్యాండ్ ఇష్యూ ఉంది, నేను సాల్వ్ చేస్తానని నేను టేకప్ చేసినప్పుడు, ఆ టేకప్ చేసినప్పుడు ఒకవేళ బ్రైబ్ తీసుకున్నాడా లేదా అనేది ఇంకా ఫిర్యాదుదారు నుంచి తీసుకోలేదు. దాని మీద ఖచ్చితంగా విచారణ జరుగుతోంది. విచారణకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే మేము ఇచ్చాము డబ్బులు, మేము మోసపోయాము అనేది ఒకటి బయటకు వస్తే మాత్రం అతని మీద లీగల్ గానే ఖచ్చితంగా ఉంటాయి. అయితే అతను అన్నిట్లో ఇన్వాల్వ్ చేసుకుంటున్నాడు మేడం, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి మీరు వెంటనే దీని మీద చర్యలు తీసుకోండి అని పలు ఫిర్యాదులు అందిన వెంటనే, వారి నోటీస్కి వచ్చిన వెంటనే తీసుకున్న చర్య ఇది. సో ఇక్కడతో ఇది ఆగలేదు, ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంటది. 5 ఏళ్ల పాటు ఎవరి మీద ఎక్కడ ఎప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలో వారి మీద జరుగుతూనే ఉంటది. కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. వాళ్ళలాగా మేము ఏది దాచిపెట్టం అనే దానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇందాక మన YCP గారు ప్రతినిధి గారు ఏమన్నారంటే, మీరు ఫెయిల్ అయింది గవర్నమెంట్ 7 నెలల్లోనే, మీరే ఒప్పుకుంటున్నారు. మేము ఒప్పుకోవట్లేదు, మేము ట్రాన్స్పరెన్సీగా ఉండడానికి ఇవన్నీ రీజన్స్ చెప్తున్నాం. ఏది మా మధ్య ఏదన్నా పొరపచ్చాలున్నా ప్రజల ముందే పెడుతున్నాము, తప్పులున్నా ప్రజల ముందే పెడుతున్నాము. మేము ట్రాన్స్పరెన్సీగా ఉన్నాము, మేము బాధ్యతగా పనిచేస్తున్నాము. కూటమి సహచర సభ్యులైనా సరే, క్యాబినెట్ సహచరులైనా సరే కూడా ఏదైతే ప్రజలకు ఇచ్చిన జవాబుదారీ మాటకు సంబంధించినవి వాటిని ఖచ్చితంగా నెరవేర్చే క్రమంలో మాకు మేమే ప్రజల ముందే ఓపెన్గా ఇది సరిగ్గా జరగట్లేదు, ఇది కరెక్ట్గా చెయ్యండి అని ఓపెన్ గానే చెబుతున్నాం. అది మాకున్న విలువ, ప్రజల ముందే పెట్టి చెబుతున్నాం. ఇదిగో మీరు సరిగ్గా పని చేయట్లేదు, ప్రజలు మనకు 164 ఇచ్చారు, వాళ్ళలా కాదు అన్ని దాచిపెట్టుకొని కంపు ఎలక చచ్చిపోతే దాచిపెట్టుకుంటే ఏమవుతుంది, కంపు కొడుతుంది ఇల్లంతా, దాన్ని క్లీన్ చేసుకోవాలి చచ్చిపోయిన వెంటనే. సో ఆ కోణంలో మనం ఎప్పటికప్పుడు ట్రాన్స్పరెన్సీగా ఉండాలని చెప్పడానికి మా క్యాబినెట్ సదస్సులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ దానికి సంబంధించినవి ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇకపోతే ఆయన కొన్ని విషయాలు చెప్పారు. ఏమని, జూన్ 4న అరాచకం మొదలైంది, ఇంకా ప్రమాణ స్వీకారం కాకముందే అన్నారు. ఓసారి చూద్దాం, ఈ తారీఖు చూడండి ఒకసారి, మళ్ళీ అబద్ధం అనుకుంటారు. ఇది 24 మే 2019. ఈ అరాచకాలకు సంబంధించిన ఒకసారి చూద్దాం. ఇవి అరాచకాలు. ఏది వాళ్ళ కూటమి అంట, వాళ్ళు YCP గవర్నమెంట్ 151 వచ్చి గెలిచిన వెంటనే జరుగుతున్న అరాచకాలకు సంబంధించినవి. విగ్రహ ధ్వంసాలు, కార్లు, ఎక్కి కొట్టడాలు, ఇవన్నీ ఇది ఒకటి చూడండి, తలకాయల బద్దలు కొట్టడాలు, ఇవన్నీ ఆల్రెడీ చూపించాను చాలాసార్లు, ఆయన మర్చిపోతూ ఉంటాడు.
ఇదిగోండి ఇది ముసలాయమ. ఇలాంటివి ఆ రోజు 23వ తారీఖు, ఇప్పుడు మే 23వ తారీఖు రిజల్ట్ వచ్చింది 2019న. కాళ్ళు చేతులు రక్తపాతాలు ఇలాంటి ఘటనలు దాదాపు ఒక 50 జరిగాయి ఆ రోజు. 50 అంటే వాళ్ళ ప్రమాణ స్వీకారం మే 30 2019, రిజల్ట్స్ మే 23 వచ్చాయి. వారం రోజుల వ్యవధిలోనే జరిగిన ఘటనకు సంబంధించిన అరాచకం ఎప్పుడు మొదలైందని చెప్పడానికి ఆయన ఇందాక అన్నారు కదా, మాది అరాచకం మొదలైందని. సో మనం చేసినప్పుడేమో మంచి కరెక్ట్ అయిన పద్ధతులతో చేసి మిగతా వాళ్ళు సరిగ్గా చేయలేదని ఆయనకు చెప్పడం అలవాటు. అలాగే కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత వీసీని చాలా చావచిత కొట్టారు అని ఒక ఆరోపణ చేశారు. ఏవైతే గత 5 ఏళ్ల పాటు ఎవరెవరిని ఏమేమి చితక్కొట్టారో, మేము మా ప్రభుత్వంలో వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని, ఈవెన్ ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా మీ గవర్నమెంట్లోనే మీ పత్రికలే రాస్తున్నాయని, అదే చెప్తున్నాను. మీ పత్రికలు ఎలాగైతే దాచిపెట్టుకున్నాయో 5 ఏళ్ల పాటు అందరూ అలా చేస్తారని లేదు. తప్పులు ఎప్పుడు జరిగినా బహిరంగంగానే పత్రికల రూపంలో కానీ వ్యక్తుల రూపంలో వచ్చినప్పుడు వెంటనే చర్యలు తీసుకుంటున్నాము. పొరపాట్లు తప్పులు జరిగితే నిర్లక్ష్యం చేయట్లేదు, వాళ్ళని దాచిపెట్టట్లేదు. వాళ్ళ మీద బాబాయ్ గొడవకి మర్డర్ కేసు లేకపోతే గొడ్డల పోటుకు సంబంధించిన వ్యక్తుల్ని మేమేమి దాచిపెట్టి వాళ్ళను మేము వాళ్ళు ప్రొటెక్ట్ చేయట్లేదు మీలాగా. సో ఎప్పటికప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూనే ఉన్నాం. అలాంటి తప్పులు జరగకోకుండా మా ప్రయత్నము ప్రభుత్వంగా అన్ని చేస్తూనే ఉన్నాం. రెండోది ఏమన్నారంటే రేషన్ బియ్యానికి సంబంధించినవి ఎక్కడికక్కడ పట్టుకుంటున్నారు. అలాగే సుభాష్ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు, ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఇప్పుడు రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం మంచిదే కదా, ఎక్కడికక్కడ తప్పులు జరుగుతుంటే. అంటే రేషన్ బియ్యాన్ని పట్టుకోకుండా వీళ్ళలాగా టన్నులు టన్నులు ఎక్స్పోర్ట్ చేసి సంపాదించుకోవాలనా? లేదు కదా అలాగా. సో రేషన్ బియ్యాన్ని వివిధ రకాల పద్ధతులతో చెక్ పోస్టులు పెట్టి దానికి నిఘాను మరింత పెంచి ఎక్కడ ఎక్స్పోర్ట్ అవుతుంది, ఎక్కడగా లీనియన్స్ గా తీసుకుంటున్నారు, డబ్బులు బ్రైబ్ తీసుకుంటున్నారు అధికారులు కాబట్టి ఇంకొకరు కానీ, దాన్ని నియంత్రించే కార్యక్రమం కంటిన్యూస్ గా జరుగుతుంది. సో అది మంచిదే కదా. ఆయన మరి రేషన్ బియ్యాన్ని వాళ్ళ ప్రభుత్వం లాగా వదిలేసి విచ్చలవిడిగా చేయాలని ఏమైనా సలహా ఇస్తున్నారు, మేము అలా చెయ్యము.
ఓకే
సో ఉన్నప్పుడే సంపాదించుకోవాలి. ఎవరు సంపాదిస్తున్నారు ఇప్పుడు ఉన్నప్పుడే? మనం గత 5 ఏళ్ల పాటు సంపాదించింది ఏందో లెక్క తెలియక ఒక్కొక్క అధికారి ఎంత సంపాదించినాడు, ఫైల్స్ ఎలా తగలబెట్టారు, ఒక్కొక్క శాఖ మంత్రి ఏమేం చేసినారు, ఎన్నెన్ని దోపిడీలు చేసినారు, తీస్తుంటే వస్తూనే ఉన్నాయి. మనము ఉన్నప్పుడు సంపాదించుకొని వేరే వాళ్ళ గురించి మాట్లాడడం ఇంకా 7 నెలలకే మీరు ఇంత అసహనము లేకపోతే అంత బాధపడద్దండి.
yeah okay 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 అండి. Yeah
మీరు కూడా చెప్తారు.
okay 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 yeah ఒక్క నిమిషం వివేక్ బాబు గారు, వెళ్దాం నెక్స్ట్.
ఇంకో లాస్ట్ పాయింట్.